హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటో చూసేద్దామా? చూసారండి, నిన్న తెచ్చిన సామాన్లు అయితే ఎక్కడో అక్కడే ఉన్నాయి కదా. మళ్ళీ పొద్దున్నే తెల్లవారుజామున అయితే లేచి రెడీ అవుతున్నామండి 3:30 ఆ టైంకి. ఎందుకనుకుంటున్నారు? భవానీ విడుములు అన్నమాట. ఈరోజు నాన్న భవానీ విడుములు అండి. రమ్మని చెప్పేసి ఫోన్ చేసింది. నైట్ పడుకునేసరికి 12 అయిందా, మళ్ళీ 3ంటికి లేచి మరి రెడీ అయ్యి వెళ్తున్నామండి. మేము ఎగ్జాక్ట్గా 4కి విడుములు అండి. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా 4:09 4:10 అయ్యిందండి. అప్పుడే ఇంకా పూజ మొదలెట్టారు. ఇంకా ఒకరు ఒకరు అయ్యేసరికి లేట్ అవుతుంది కదా. కాకపోతే మా వాళ్ళదైతే మేము వెళ్ళిన తర్వాతే అయినవి విడుముళ్ళు. ఇంకా మా పిల్లల్ని కూడా తీసుకువెళ్తున్నాము. కొత్త ఇల్లు కదండి, వదిలేసి వెళ్ళామనుకోండి మెలకు వస్తే భయపడతారని చెప్పేసి ఇద్దరినీ కూడా నిద్ర లేపి తీసుకెళ్ళిపోయామండి మాతో పాటు. మరి ఎందుకంటే భయపడతారు కదా, కొత్త ప్లేస్, అందులోనూ విశాలంగా ఒకటి ఉంది కదా. మా చిన్నోడు ఊరికనే భయపడతాడండి, మా పెద్దోడు కూడానే. ఇదిగో నేను నా వీడియోలో చూపించాను కదా దుర్గమ్మ టెంపుల్ ఇక్కడేనండి విడుములన్నీ కూడా భవానీలువి. అసలు లాస్ట్ ఇయర్ అయితే అసలు ఖాళీ లేదండి, వీడియో తీసాను కానీ ఇంకా అప్లోడ్ చేయలేదు హెల్త్ బాగోక. ఈ ఇయర్ అయితే కనీసం చిన్న క్లిప్ అయినా సరే పెడదామని చెప్పేసి తీసాను అన్నమాట. దుర్గమ్మ టెంపుల్ అండి ఇది. ఇక్కడైతేనే విడుములన్నీ జరుగుతున్నాయండి. చూద్దాం మరండి, లోపలికి వెళ్దాము. చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో టెంపుల్. చిన్ని టెంపుల్ అయినా మంచిగా చాలా బాగుంది కదా. మరి ఏంటంటే మా వాళ్ళు మాకన్నా ముందు వచ్చేసారండి. ముందు వచ్చేసి ఫోన్లు చేస్తున్నారనమాట, వస్తున్నావా లేదా, వస్తున్నావా లేదా అని చెప్పేసి. మనకేమో ఈ మధ్య జ్వరం వచ్చిన కాడి నుంచి కాళ్ళు నొప్పులు వచ్చేసినాయండి, చాలా నొప్పులు వస్తున్నాయి అన్నమాట. దానికి ట్యాబ్లెట్స్ వాడదాము అంటే టైఫాయిడ్ కదా, బయట ట్యాబ్లెట్స్ వాడకూడదు, పెయిన్ కిల్లర్స్ అలవాటు చేయకూడదు అని చెప్పేసి వేసుకోలేదు. ఇంక ఈరోజు తప్పేటట్లేదు. ఈరోజు ఈవినింగ్ కానీ మార్నింగ్ ఇంటికి వెళ్ళగానే ఇప్పుడు ఈ పని అయిపోయిన తర్వాత వేసుకోవాల్సిందే. అసలు అడుగు తీసి అడుగు పడట్లేదండి. ఇక్కడ గుడి దగ్గర, గుడి ప్రాంగణంలో ఎదురుగానండి జమ్మి చెట్టు, మారేడు చెట్టు, వేప చెట్టు, ఉసిరి చెట్టు, అబ్బా అన్ని రకాల వృక్షాలు ఉన్నాయండి. చాలా బాగుందన్నమాట. వేప చెట్టు అన్నీ అన్నమాట. ఇంకా మన మొత్తం కార్తీక మాసంలో చేసుకున్న పూజలన్నీ కూడా చేసుకోవచ్చు ఇక్కడ. చూసారా ఎంత బాగుందో వాతావరణము. ఇంకా మా వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారండి. ఎవరి తాలూకు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళందరూ అన్నమాట కూర్చున్నారు. పూజలు అయితే జరుగుతున్నాయి లోపల. ఒక్కొక్కరికి విడుములు అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట. అయితేనండి మా వాళ్ళు టైం వచ్చేసరికి టైం పట్టేటట్టు ఉంది వాళ్ళ టర్న్ వచ్చేసరికి. ఇక్కడ పాత ఫ్రెండ్స్ అండ్ తెలిసిన వాళ్ళు కూడా బాగా చాలామంది ఉన్నారండి. మా బాబాయ్ ఉన్నారు. ఇదిగోండి చూసారా, 404 40 అని వచ్చిందనమాట. నేను కెమెరా ఆన్ చేసి షూట్ చేసేసరికి 41 వచ్చేసింది.
సిద్ధించమ్మవే, పాదాలమ్మవే, పాదాలమ్మవే, కలకత్తా కాళివే, దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై కాళీ.
తర్వాత అండి మా నాన్న, తర్వాత మా తమ్ముడు భవానీది, నెక్స్ట్ ఏమో మా మామయ్య గారి అబ్బాయిది, మొత్తం ముగ్గురిది ఉడిములు అయిపోయిన తర్వాత లాస్ట్ వరకు అయితే నేను ఉండలేదండి. ఇంకా వాళ్ళు కొండకు బయలుదేరేంత వరకుని ఇంకా వచ్చేసాను అనమాట. ఇంకా ఉండలేకపోయాను, కాళ్ళు నొప్పులు అన్నాను కదా, అస్సలు కూర్చోలేకపోయాను. ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసిన తర్వాత కొద్దిగా ఉప్మా ఉందండి చేసింది, ఉప్మా తినేసి ట్యాబ్లెట్స్ వేసుకుని ఇల్లు గుమ్మాలు అయితే శుభ్రంగా తుడుచుకున్నానండి. ఇంకా మనం తెచ్చుకున్న సామాన్లు సర్దడం మొదలెడితేనండి వంటగది నుంచి మొదలెట్టాలని నా ఉద్దేశం అండి. ఎందుకంటే ఇంకా మనం వంటగదిలో సామాన్లన్నీ సర్దేసుకున్నాం అనుకోండి, తర్వాత చేసుకునే పనులన్నీ కూడా నిదానంగా చేసేసుకోవచ్చు అనమాట. అందువలన అయితే నేను వంటగదిలో మెయిన్ ఎక్కువగా నేను అంట్లు కడగాలి ఎక్కువ, దానికైతే నేను స్టాండ్ పెట్టాలండి కంపల్సరీగానే, లేట్ అయిపోతుందన్నమాట. అలా పెరిగిపోతున్నాయి సింక్లో అంట్లు. బయట ఎక్కడ పెడదామన్నా ఇంకా సామాన్లు ఉన్నాయి కదా, అంత గందరగోళం కింద ఉంది. అందుకే ముందు అర్జెంటుగా స్టాండ్ అయితే నేను గట్టిగా స్ట్రాంగ్గా ఉండేటట్టు కట్టేయమన్నాను అనమాట. మనం అంత గట్టిగా కట్టలేమండి, తాడు గట్టిగా కట్టారనుకోండి కదలకుండా, మనం అందులో బరువు వేసినా కొద్దిగా కింద పడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది ఆ స్టాండ్ అనేది. అందుకనైతే మా ఆయన్ని కట్టమన్నాను, కట్టేశారు. కట్టేసిన తర్వాత ఇంక ఈ రోజండి మొత్తం ఇటు అటు తిరుగుతూనే ఉండాలి, సామాన్లు ఉండిపోయినాయి అసలు ఏమీ అంటే మెయిన్ చిన్న చిన్నవన్నీ తెచ్చేసామన్నమాట. ఇంకా మంచాలు ఉండిపోయినాయి, బీరువా ఉండిపోయింది, ఫ్రిడ్జ్ ఉండిపోయింది, టీవీ ఉండిపోయింది, ఇంకా అన్నీ అక్కడే ఉన్నాయండి. మెయిన్గా మన మొక్కలు ఉండిపోయినాయండి, ఆ మొక్కలు కూడా తెచ్చుకోవాలి ఈ రోజు అయితేనే. ఇంకా పని అన్నమాట మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకానే. ఆఫ్టర్నూన్ వరకు అండి కొన్ని సామాన్లు చిన్న చిన్నవన్నీ తెచ్చేసుకుని ఇంకా అన్నీ పెట్టేసుకున్నామండి. పెట్టేసుకున్న తర్వాత మా వాడైతే ఫుల్గా నిద్రపోయాడు అనమాట సిద్ధు. మేము వెళ్ళాము సామాన్లు తేవడానికని 11కి ఆ టైంకి. అప్పటి నుంచి ఈవినింగ్ 6 వరకు అసలు ఎంత నిద్ర లేపినా లేవలేదండి, ఎన్నిసార్లు లేపినాని. ఇంకా భోజనం సంగతికైతే ఈరోజు వంట అయితే చేయలేదన్నమాట. మా వీధిలోనే అమ్మవారి భోజనాలు ఉన్నాయి. ఇంక ఇంత పని పెట్టుకుని వంట చేసే ఓపిక లేదు, సామాన్లు ఎక్కడెక్కడ ఏమున్నాయో కూడా తెలియలేదు. అందువలన అయితే అక్కడ భోజనం చేసి మా వాడికి భోజనం పట్టుకుని వచ్చేసామండి. కానీ వీడు అసలు తినలేదండి, లేవలేదని చెప్పాను కదా 6 వరకుని. లేచిన తర్వాత ఇంకా ఇదిగోండి ఈ మొక్కలన్నీ మొత్తం సామాన్లన్నీ ఇంచుమించు అన్నీ వచ్చేసేయండి. ఇంకా చిన్న చిన్నవన్నీ ఒకసారి వెళ్తే అయిపోతాయి అన్నమాట. అవి కూడా ఇంకా రేపు మార్నింగ్ అయితే తెచ్చేసుకోవాలి. ఇదిగోండి మొక్కలు నేను అక్కడక్కడ పెడితే చాలా తక్కువ అనిపించినాయి, కానీ చాలా ఎక్కువ ఉన్నాయండి. మొత్తం రిక్షాలో పెడితే, అదే బల్ల రిక్షా ఉంటుంది కదా, దాంట్లో పెడితే అది సరిపోలేదన్నమాట. మళ్ళీ సపరేట్గా సంచుల్లో వేసుకుని వచ్చాము. అన్ని మొక్కలు నాకు తెలియకుండానే ఒకదాని తర్వాత ఒకటి చాలా పెట్టుకుంటూ పోయానన్నమాట. చూసారా మరి ఎన్ని మొక్కలు ఉన్నాయండి. ఇదిగోండి సామాన్లు ఇంత ఎలా పడున్నాయంటే కొన్ని ఒక సైడ్ పెట్టేసాము, రైను వర్షం వస్తే కనుక తడిసిపోతాయి కదా, లోపల సైడ్ పెట్టేసామన్నమాట. ఇంక ఇవన్నీ ఇంకా బయట ఉండిపోయినాయి. మార్నింగ్ లేసి మళ్ళీ సర్దాలండి. మరి ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇంకా రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఉంటాను మరి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మరి ఉంటానండి. Thanks for watching. ఇంతవరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.